పుష్ప ఎక్కడో పారిపోయాడు, ఇది ప్రస్తుతం తెలంగాణలో నడుస్తున్నటువంటి హాట్ టాపిక్. పుష్ప ఎక్కడికి పారిపోయాడు, ఎందుకు పారిపోవాల్సి వచ్చింది, పుష్ప the rule ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఎందుకు వెళ్ళిపోయాడు, అసలు ఏం జరిగింది, పుష్ప పారిపోవడానికి గల కథ ఏంటి, ఆ స్టోరీ ఏంటి అంటే ఇందులో ఏమీ లేదు పెద్దగా, ఇందులో విడమర్చి చెప్పడానికి ఏమీ లేదు, ఇందులో ఇప్పటివరకు చూడంది ఏమీ లేదు, తెలియంది ఏమీ లేదు. కానీ ఈ విషయంలో మాత్రం ఒకే ఒక అంశం దాగుంది, అది పుష్ప పారిపోవడానికి రీజన్ అని మేము అనుకుంటున్నాం, అదే విషయాన్ని ప్రస్తావిస్తున్నాం. సో పుష్ప the rule ఏం చేశాడంటే, తొక్కిసలాట, సంధ్యా థియేటర్ తొక్కిసలాట సంబంధించినటువంటి వ్యవహారంలో పుష్ప తనకి ఏ సంబంధం లేదు. రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా ఒక ముప్పై నిమిషాల పాటు ఒక అంశాన్ని ప్రస్తావించారు. ఒక హీరో కోసం ఇంతమంది సింపతి చూపించడం, ఒక హీరో కోసం ఏదో కాలు పోయినట్టో కన్ను పోయినట్టో కిడ్నీలు పోయినట్టో ఆయన ఇంటికి క్యూ కట్టి వెళ్ళి పరామర్శించడం, ప్రభుత్వాన్ని విమర్శించడం, ముఖ్యమంత్రిని తిట్టడం, ఈ అంశాలన్నీ కూడా అసెంబ్లీ వేదికగా ఆయన ప్రస్తావన తీసుకొచ్చారు. ప్రధాన కారణం ఏంటి అంటే అందరూ క్యూ కట్టెళ్ళి అక్కడేదో జరగరాని నష్టం జరిగిపోతున్నట్టు ఆ ప్రభుత్వాన్ని, ఆ ముఖ్యమంత్రిని అపహాస పాలు చేసేటువంటి ప్రయత్నం చాలా స్పష్టంగా చేశారు. అది చాలా క్లియర్గా మీడియాలోనే అవన్నీ కథనాలు కూడా ప్రచారం అయినాయి, వీడియోస్ అన్నీ కూడా చాలా పబ్లిక్గా వైరల్ అయినాయి. కానీ అక్కడ ప్రభుత్వం ప్రభుత్వం అటు సినిమా హీరో అయినా సరే సమాజంలో బరువు బరువు సమాజంలో బ్రతుకుతున్నటువంటి ఒక సాధారణ పౌరుడి కింద లెక్క కాబట్టి ఏ పౌరుడు తప్పు చేసినా చట్టం అందరికీ సమానమైన శిక్ష కాబట్టి ఆయనకేం మినహాయింపు ఉండదు కాబట్టి ఆయన మీద కూడా ఏ లెవెన్ కింద కేసుని నమోదు చేశారు. ఆ నమోదైన తొక్కిసలాటకి కారణం ఆయన అయినప్పుడు కూడా విచారణలో భాగంగా అంశాల పరంగా పరిశీలించి విచారించిన తర్వాత అన్ని కేసుని పురోగతి వైపు పూర్తిగా పరిశీలించిన తర్వాత ఏ లెవెన్ కింద ఆయన పేరుని ఎస్ షార్ట్ షీట్లో నమోదు చేశారు, ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు, షార్ట్ షీట్లో ఉంది కాబట్టి ఆయన్ని కోర్టుకి యథావిధిగా తీసుకెళ్లారు. పద్నాలుగు రోజు పద్నాలుగు రోజుల పాటు నాంపల్లి కోర్టు ఆయనకి జ్యుడిషియల్ కస్టడీ వేసింది. జ్యుడిషియల్ కస్టడీ నుంచి హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టులో ఒక జడ్జి గారు వెంటనే ఆయన అరెస్ట్ చేస్తే ఎలాగా ఈ భూమి బద్దలైపోతుంది అన్నట్టుగా ఆమె ఫీల్ అయ్యారు. వెంటనే ఆయనకి బెయిల్ ఇచ్చారు. చల్లపల్లి జైలు నుంచి రిలీజ్ కావడానికి రూల్ ప్రకారం, మన రాజ్యాంగం రాసినటువంటి రూల్ ఉంది కాబట్టి ఆ రూల్ ప్రకారం ఆయన ఆరు తర్వాత ఆరున్నర తర్వాత రిలీజ్ కాకూడదు కాబట్టి ఆ నైట్ పాపం ఆ జైల్లో ఉన్నాడు. పొద్దున్నే ఇంటికి రిలీజ్ అయ్యి వచ్చాడు. వెంటనే సినిమా ఇండస్ట్రీ కావచ్చు, ప్రముఖులు కావచ్చు, ఆ సింపతి వెల్లువ పొద్దున్నుంచి రెండు రోజుల పాటు అది కంటిన్యూ అయింది, అది మీడియాలో ప్రచారం అయింది. సో ఇదంతా కూడా అక్కడున్న ప్రభుత్వాన్ని లేదంటే అక్కడున్న ముఖ్యమంత్రి నేరం చేసినట్టు, అక్కడున్న జడ్జి గారు మాత్రం అన్యాయం చేసినట్టు, జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పు వల్ల ఈరోజు పుష్ప బయటకు వచ్చినట్టు అది వేరే అంశం. ఆ జడ్జి గారు కరెక్ట్గా ఉన్నట్టు, అదేవిధంగా ప్రభుత్వం నేరం చేసినట్టు, వెళ్ళి ఆయన పరామర్శించే వాళ్ళందరూ కరెక్ట్గా ఉన్నట్టు, తొక్కిసలాట్లోకి వచ్చి తొక్కిసలాట్లో చనిపోయినటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో రేవతి, హాస్పిటల్ ఉన్నటువంటి చిన్న బిడ్డ ఎవరైతే ఉన్నారో శ్రీతేజ్, వీళ్ళే ఏదో నేరం చేసినట్టు, ఆయన మాత్రమే పాపం అన్యాయంగా జైలుకి వెళ్ళినట్టు అందరూ దాన్ని చిత్రీకరించి, అంటే ఈ సినిమా వాళ్ళు వీళ్ళందరూ కలిసి దాన్ని ఏదో చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారు. సో దాని మీద ప్రభుత్వం సీరియస్ అయింది. సీరియస్ అయిన తర్వాత దాన్ని తీసుకొచ్చి అసెంబ్లీలో ఈ అంశాన్ని చాలా కూలంకషంగా ప్రస్తావించాడు ఆయన. ఏం జరిగింది, పుష్ప the rule ఎక్కడ వచ్చాడు, ఆయన పర్మిషన్స్ ఎక్కడున్నాయి, ఆయనకు ఉన్నాయా లేదా, ఉంటే కనుక ఎక్కడి నుంచి ఎక్కడ రావాలి, ఎక్కడి నుంచి ఎటు వెళ్ళాలి, సినిమా చూసి తిన్నగా ఇంటికి వెళ్ళాలా, ఇంటికాడ నుంచి వచ్చి సినిమా చూసి వెళ్ళాలా, సినిమా చూసిన తర్వాత ఇంటికి వెళ్ళాలా, ఈ తొక్కిసలాట కారణం ఏంటి, అసలు అక్కడ ఏం జరిగింది, సంధ్యా థియేటర్ ఉన్నట్టు ప్రిన్సెస్ ఏంటి, ఇదంతా కూడా ఎలా జరిగింది, దీనికి కారణం ఏంటి, నిర్మాతల లేదంటే సినిమా యాజమాన్యమా, థియేటర్ యాజమాన్యమా, పోలీసుల, పబ్లికా, ఎవరు ఏంటనే దాని మీద ఇన్వెస్టిగేషన్ కూలంకషంగా బాగా జరిగింది. జరిగిన దాంట్లో ఇదిగో ఈ హీరో చేసినటువంటి తప్పుది, దానివల్ల ఆ కుటుంబం బలైపోయింది, ప్రభుత్వం కుటుంబం తరపున నిలబడాలి కాబట్టి నా రాష్ట్రంలో నా ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు, అదే అన్యాయం రేవతి వల్ల అల్లు అర్జున్ జరిగినప్పుడు కూడా ఆవిడని కూడా అలాగే శిక్షించేవాళ్ళమి. సో ఇక్కడ పక్షపాతం లేదు, ప్రజలందరూ సమానమే కాబట్టి అది పుష్ప the rule అయినా ఒకటే, గంధ ఏదో ఎర్రగంధం స్మగ్లర్ కాబట్టి ఆయన అరెస్ట్ చేసిన పెద్ద నేరం లేదు. సో ఆయన్ని అరెస్ట్ చేసిన దాంట్లో పెద్ద ఇందులో పెద్ద ప్రభుత్వానికి ఆపాదించేదానికి, ముఖ్యమంత్రి తిట్టేదానికి ఏముందని చాలా స్పష్టంగా చెప్పాడు. సో ఆ స్పష్టంగా చెప్పిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. ప్రెస్ మీట్ పెట్టి నాకే పాపం తెలియదు, నాకే అన్యాయం తెలియదు అని పుష్ప త్రీ యాక్టింగ్ చేసేటువంటి ప్రయత్నం చేశాడు. పుష్ప త్రీ యాక్టింగ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఇప్పుడు పోలీసులు దాని మీద సీరియస్గా యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. యాక్షన్ తీసుకునే క్రమంలోనే ఆయన పుష్ప the rule తప్పించుకుని పారిపోయాడు. ఎందుకంటే బెయిల్ రద్దు అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఆయన మీడియా సమావేశం పెట్టడం, దాన్ని మళ్ళీ ప్రభుత్వాన్ని మళ్ళా నా తప్పు లేదు, ప్రభుత్వం ఏదో నేరం చేసిందని చెప్పేటువంటి ప్రయత్నం చేయడం, పుష్ప the rule తీసుకున్నటువంటి ఏదైతే అతి చనువు అత్యుత్సాహం ఏదైతే ఉందో అది మరొకసారి ఆ బెయిలు రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రాథమికంగా చేసిన విచారణ కన్నా ఇప్పుడు చేసినటువంటి దర్యాప్తు ఏదైతే ఉందో ఆ దర్యాప్తులో ఇంకా చాలా అంశాలు బయటకు వచ్చినాయి. కాబట్టి ఆయన బెయిల్ ఇవాళ రేపు రద్దయినటువంటి అవకాశం లేదు. ప్లస్ పోతే ప్రభుత్వం దాని మీద క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా ప్రభుత్వాన్ని బయట ఉండేటువంటి ఫ్యాన్స్ పబ్లిక్ తిట్టుకునేలా ప్రవర్తించడం, సంబంధం లేనటువంటి ప్రభుత్వాన్ని అందులో తీసుకురావటం, ఏది జనం పక్కన ప్రభుత్వం సాధారణ ప్రజల పక్కన నిలబడ్డం, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల పక్కన నిలబడటం, ప్రజా ప్రభుత్వం చేసిన నేరంలాగా పుష్ప the rule వ్యవహరించడం, పుష్ప త్రీ యాక్టింగ్ చేయడం, ముందుగానే పుష్ప త్రీ యాక్టింగ్ ముందే కెమెరాల ముందే మీడియా ముందే చేయడం, ఇవన్నీ కూడా కలిసి వచ్చినాయి ఆయనకి. ఆ కలిసి వచ్చి ఏదో అమృతం ఎక్కువ తీసుకుంటే ఏదో పాయిజన్ అయినట్టుగా అలా అయిపోయింది ఆయనకి. పాపం ఎక్కువ అత్యుత్సాహం చూపించడం వల్ల అది ఇప్పుడు ఓవర్ యాక్షన్ కింద మిగిలిపోయింది. పుష్ప the rule ఫ్యామిలీతో పాటు పారిపోయాడు. సో ఆయన పారిపోవడం గల ప్రధాన కారణం ఏంటంటే ఒకటి బెయిల్ రద్దు చేయడం అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వాన్ని తిరిగి విమర్శించడమే కాకుండా ఆయన్ని అనుసరించేటువంటి తలతిక్క ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తిరిగి మళ్ళా ప్రభుత్వాన్ని తిట్టడానికి అవకాశం కల్పించాడు కాబట్టి ఆయన మీద చర్యలు ఉంటాయి. ఆ చర్యలకి తట్టుకోలేక ఆయన పుష్ప the rule పారిపోయాడు అనేది తెలుస్తుంది.